హాయ్ అండి, లాంగ్ వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఇప్పుడు కొన్ని కొన్ని టిప్స్ మాత్రమే షేర్ చేస్తాను. షార్ట్ వీడియోలో రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. నేనైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మాత్రమే గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. హ్యాండ్కి పైపింగ్ వేయాలంటే మాత్రం జాయిన్ చేస్తాను. నాకేమన్నా అంచు లాంటిది వస్తే మాత్రం హ్యాండ్ లూజ్ దగ్గర కుట్టేసుకుని తిప్పేస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ చాలామంది ఇక్కడే ఇబ్బంది పడుతూ ఉంటారు కొత్త వాళ్ళు. షేప్ బెల్ట్ అయితే ఎలా ఉంటుందంటే ఒకే సైడ్కి వచ్చేస్తాయి అన్నమాట సైడ్ జాయింట్లన్నీ. లేదు అనుకుంటే ఇంకొక సైడ్కి వెళ్ళిపోతాయి, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళాల్సింది అటు ఇటుగా అయిపోతాయి. అలా లేకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్తాను. నాకు కొంచెం అతుకులు పడుతున్నాయండి, కొంచెం బ్లౌజ్ అనేది పీస్ తక్కువ ఉంది. సో కాబట్టి నేను కొన్ని అతుకులు వేసుకుని ఒరిజినల్ క్లాత్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా పెట్టుకున్న తర్వాత ఇలాగా పొడుగ్గా వచ్చింది. ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలండి. టాప్ స్టిచ్ వేసుకోకపోతే పీలుకుపోతుంది అనమాట. క్లాత్ కూడా మన మరీ ఎక్కువ మందంగా కూడా లేదు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. మనం షేప్ బెల్ట్ కట్ చేస్తాం కదా, కట్ చేసేటప్పుడు మార్కింగ్ కూడా వేసుకోవాలి. అంటే ఇది వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి కాజా పట్టి వైపుకి వెళ్తుందని. అతుకులు వేసింది ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెట్టాను, దానిపైన కొలతలతో కట్ చేసిన షేప్ బెల్ట్ ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? అతుకులు ఉన్నది ఫస్ట్ పెట్టాను, ఎందుకంటే ఇది మనకి రైట్ హ్యాండ్ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. రైట్ సైడ్కి అతుకులు కనిపించవు. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి, అది కూడా లైనింగ్ మీద పడేటట్టు. మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా కార్నర్కి వేసుకోండి. నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కూడా నేనైతే జాయిన్ చేసేస్తాను, ఓవర్లాక్ చేస్తాను అనమాట. ఇలాంటి వచ్చినప్పుడు కొంచెం నీట్ ఫినిషింగ్ వస్తుంది, అదేవిధంగా ముడతలు కూడా రాదు, కొంచెం ఇబ్బంది పడక్కర్లేదు ఓవర్లాక్ మిషన్ ఉంటే. అందుకనే కొని పెట్టేసుకున్నా. నాకు వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయ్యిందండి. ఓన్లీ హెడ్ మాత్రమే కొన్నాను. కావాలంటే నేను ఒకసారి చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత రెండో షేప్ బెల్ట్, ఒక షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. రెండో షేప్ బెల్ట్ ఇది వచ్చేసి నెక్ దగ్గర మనం కట్ చేస్తాం కదా, ఆ పీస్ అనమాట. అంటే నెక్ కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేస్తాం కదా, ఆ పీస్ అనేది నాకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపుకి వచ్చేటట్టు పెట్టుకున్నా. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అలా పెడితేనే మీకు ఏంటంటే అతుకు లేనిది నీట్గా ఉన్నది లెఫ్ట్ హ్యాండ్కి వస్తుంది. అంటే మనకి పళ్ళు వేసుకుంటాం కదా, అటువైపు వస్తుంది అనమాట. చూడడానికి బాగుంటుంది. ఎన్ని అతుకులు ఉన్నా కూడా రైట్ హ్యాండ్ వైపుకి వెళ్ళేటట్టు పెట్టుకోవాలి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలాగా మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఒక కుట్టు వేసేసుకోండి, బాగా కార్నర్కి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ నీట్గా జాయిన్ చేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. ఇప్పుడైతే మనకి మొత్తం కూడా షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. ముందుగా రెడీ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, దానికి జాయిన్ చేసుకుని మీరు ఇలాగా ఓవర్లాక్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు మా దగ్గర ఓవర్లాక్ లేదంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ చాలా వీడియోస్లో చూపించాను కదా, అలాగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు కుక్సు పట్టి వస్తుంది అనమాట. రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, రెండో షేప్ బెల్ట్ కూడా జాయిన్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని పైనుంచి ఇలా పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. పాదం ఇంచు డిఫరెన్స్ అయితే ఉండాలండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఓవర్లాక్ చేసిన తర్వాత నేను ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటాను ఇలాగనమాట. చూసారా ఎంత బాగుందో? ఇంకోండి ఓవర్లాక్ చేశాను కదా, ఇప్పుడు టాప్ స్టిచ్ వేసుకుంటాను. సో రిమైనింగ్ పార్ట్ అంతా కూడా నేను షార్ట్ వీడియో షేర్ చేస్తాను, ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలాసార్లు చూపించాను కదా, షార్ట్ వీడియోలో అయితే ఎక్కువ మంది చూస్తారు అందుకని. ఇది కూడా అంతే, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. కటింగ్ వీడియో పెట్టాను చూడండి ఎవరైనా చూడకపోతే. ఇలా మొత్తం కూడా అంతే. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.